చంద్రబాబు ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎన్లైటెండ్ పొలిటికల్ అడ్వైజ్ మీద ఎన్లైటెండ్ ఆఫీసర్స్ తీసుకున్న అనేక నిర్ణయాలను తిరగదోటం ద్వారా తాను ప్రగతి నిరోధకుణ్ణని, ఆటంకవాదినని, విధ్వంసకారుణ్ణని పదే పదే నిరూపించుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన అనేక అంశాలను రద్దులు చేశాడు. ఇది ప్రైవేటు కళ స్కూళ్లకు ప్రాధాన్యత ఇవ్వటానికి ఆయన ప్రభుత్వ స్కూళ్లను నిర్వీర్యం చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం రద్దు, సిబిఎస్ఈ సిలబస్ రద్దు, టోఫెల్ రద్దు, ఇంకా ఇంకా అప్పటి ప్రభుత్వం పెట్టిన అనేక పురోగామి చర్యలన్నింటి రద్దు చేస్తూ వీళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వాళ్ళు మాకు జీతగాళ్ళుగా పాలేళ్ళుగా ఉండాలి తప్ప వాళ్ళు మా పిల్లలతో పోటీ పడకూడదనే వ్యవహారం వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఇది చాలా దురదృష్టం చంద్రబాబు గారు. మీరు ఎలా పనులు చేయడం మీరు ఎవరు ఊహించి ఉండరు. అంటే మీరు మీ వెనక సూత్రధారి ఎవరో, పాత్రధారి ఎవరో ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు కూడా పెత్తందారి ఫ్యూడల్ అవుట్లుక్ ఉన్న భూస్వామ్య లక్షణాలు ఉన్న వ్యక్తులు, నియంత్రిత పోకడల వ్యక్తులు. మీరేంటంటే you have enough grinding. మీరు రాజకీయాల్లో చాలా కాలం ఉండటం వల్ల మీలో కొంత ఒక సానుకూల అంశం, కొంత మార్పు వచ్చింది. కానీ మీలో కూడా ఆ లక్షణాలు చాలా ఉన్నాయని చెప్పదప్పదు. మిమ్మల్ని నేను దాదాపు నలభై యాభై సంవత్సరాలుగా క్లోజ్గానే అబ్జర్వ్ చేస్తున్నాను. మీలో కూడా ఫ్యూడల్ ఆ లక్షణాలు తగ్గించుకోండి. ఇంకా ఇప్పుడు తగ్గి మీరు ఇక సెవెంటీ ఫైవ్, మీరు నాకంటే రెండు నెలల చిన్నాళ్ళు, వన్ అండ్ హాఫ్ మంత్ చిన్నాళ్ళు అనుకుంటాను. ఇది తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు మీరు చరిత్రలో ఒక ఒక చాప్టర్ మీకోసం నిర్దేశించుండదు. ఆ చాప్టర్ని ఇప్పుడు ఆఖరి రోజుల్లో మీరు మకిలిపరుచుకోవటము అది అంత యోగ్యంగా ఉండదు. చంద్రబాబు గారు, మీకు ప్రైవేటు మాఫియాలు వీళ్ళు బాగా కొడుతుంటారు కానీ ప్రజలు బాగా కొట్టట్లేదు. మిమ్మల్ని చాలా క్లియర్గా, చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. వైద్య కళాశాలల ప్రైవేటీకరణలో మీరు అనుసరించిన మార్గాన్ని ప్రజలు అసహించుకుంటున్నారు. విద్యార్థులు పోరాటానికి దిగనున్నారు. This may be the starting point for your decline and demise. మీరు రాజకీయంగా డిక్లైన్ అండ్ డిమైజ్కి ఇదే కారణం కావచ్చు. ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విద్యా వ్యవస్థలో సమూలంగా ప్రక్షాళన జరిగింది. తిరుపతిలో సిపిఐ కార్యాలయంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిరాకరిస్తూ చేపట్టిన అఖిలపక్ష సమావేశంలో ఎంపీ గురుమూర్తి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. This may lead to your ultimate demise as a politician and your party. ఇదేదో చిన్నపిల్లల పోరాటం అని అనుకోకండి. విద్యార్థులే మిమ్మల్ని సర్వనాశనం చేయగలరు.
చిన్నపిల్లలు మొదలుకొని వైద్య విద్యార్థులు చదువుకునే కళాశాలల వరకు మెరుగైన వసతుల కల్పనకు వైసీపీ ప్రభుత్వం వేలాది కోట్లు ఖర్చు పెట్టింది. నాడు నేడు ద్వారా పాఠశాలల్లో పాటు పిహెచ్సిలు, సిహెచ్సిలు అభివృద్ధి చేశారు, ఉద్యోగుల్ని నియమించారు. వాటిని ఎందుకు డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారు చంద్రబాబు గారు మీరు? కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి సరైన వైద్య సౌకర్యాలు లేకపోవడంతో కోవిడ్ సమయంలో వైద్యం కోసం చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాలకు వెళ్ళవలసి వచ్చిన విషయం తెలుసు కదా మీకు. అలాంటి పరిస్థితి మళ్ళీ తలెత్తకుండా ప్రజల అవసరాలను జగన్ ప్రభుత్వం గుర్తించి మెరుగైన వైద్య సదుపాయాల కల్పన కోసం ఖర్చు పెట్టారు. రాష్ట్రంలోని ఎక్కువ మంది విద్యార్థులు వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. అందుకోసం మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడానికి జగన్ ముందుకొచ్చారు. అంటే మెడికల్ ఎడ్యుకేషన్ అంటే తెలుగు ప్రజలకు బాగా మోజు ఉన్నది. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతాల్లో గుంటూరు, కృష్ణా, ఇతర ప్రాంతాలు, నెల్లూరు, వెస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చాలామంది తమ పిల్లలు మెడిసిన్ చదవాలి చదివించాలని కోరుకుంటారు. పిల్లలు కూడా అదే ధోరణిలో ఉన్నారు. వారి ఆకాంక్షలను గుర్తించి పదిహేడు మెడికల్ కాలేజీలకు జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాల్లోనూ మెడికల్ కాలేజీలు ఉండాలి. లోక్సభ నియోజకవర్గ మెడికల్ కాలేజీలు ఉన్నది లక్ష్యం. ఆ లక్ష్యంలో తప్పుందా? ఆయన చేసిన పనుల్లో తప్పుందా? ఎందుకు వాటిని మీరు తిరగదోడుతున్నారు చంద్రబాబు గారు? ఇందులో భాగంగానే పదిహేడు వైద్య కళాశాలను, వాటికి అనుబంధంగా పారామెడికల్ కళాశాలను, నర్సింగ్ కళాశాలను తీసుకొచ్చిన విషయం మీకు తెలుసు కదా. దీనివల్ల ఎక్కువ మంది వైద్య విద్యను అభ్యసించేలా, అలాగే ప్రజలు ట్రీట్మెంట్ పొందేలాగా, వైద్యం పొందేలా ప్రణాళికల్ని వైసీపీ ప్రభుత్వం రూపొందించిన విషయం కూడా మీకు తెలుసు కదా. కూటమి ప్రభుత్వం వైద్య రంగానికి ఎలాంటి మేలు చేయకపోగా ఇచ్చిన మెడికల్ సీట్లను తమకు వద్దని కేంద్రానికి రాయటం దుర్మార్గం. తమకు ఎక్కువ మెడికల్ సీట్లు కావాలని అన్ని రాష్ట్రాలు కోరుతుంటే ఈ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం మాకు ఇచ్చిన మెడికల్ సీట్లు కూడా వద్దని చెబుతోంది. ఆ విధంగా ఎన్ఎంసీకి లేఖ రాసి విద్యార్థుల భవిష్యత్తును కాల రాసింది. కూటమి ప్రభుత్వం అపసవ్య దిశలో ప్రయాణిస్తోంది. వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయడానికి కంకణం కట్టుకుంది. అంటే ఆయన మీద ఒత్తిడి అలాంటిది. ఈ ధోరణి పేద సామాన్య విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తోంది. నీట్లో మెరిట్ స్థా ర్యాంక్ సాధించడానికి విద్యార్థులు కష్టపడి చదువుతుంటారు. అయితే ఈ పరిణామాలన్నీ వారి భవిష్యత్తుకు శరాఘాతంగా పరిగణించాయి. పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణలో ఏడు ఎనిమిది వేల ఏడు వందల సీట్లు, తమిళనాడులో పదివేల ఆరు వందల సీట్లు, కర్ణాటకలో పదకొండు వేల ఆరు వందల యాభై సీట్లు ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల నూట యాభై సీట్లు మాత్రమే ఉన్నాయి. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు పెడుతుంటే ఈ ఎడ్యుకేషన్ లాబీస్ అంటే ఈ కర్ణాటకలోను ఇతర రాష్ట్రాల్లోనూ వైద్య విద్యను కానీ ఇంజనీరింగ్ విద్య కానీ స్పాన్సర్ చేసేది, దాన్ని పేమెంట్ సీట్లు కట్టు కొనుక్కునేది ఆంధ్ర ప్రాంత విద్యార్థులు. ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పడితే ఈ ప్రమాదం అని అప్పుడే వాళ్ళు లాబింగ్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఏర్పడకుండా చాలా కాలం పో ప్రయత్నం చేసి చివరకు కోర్టుల ద్వారా అడ్డంకులు సృష్టించారు. చివరికి అది దీంట్లో ఎన్టీ రామారావు ప్రభుత్వము, ఎన్టీ రామారావు, చంద్రబాబు ఆ లాబీల వద్ద నుంచి లబ్ లబ్ధి పొందారని కూడా రేణుకా చౌదరి, ఆమె అప్పుడు కా టీడీపీ నుంచి వెళ్ళగొట్టిన ఆమె ఆరోపించిన విషయం కూడా Swetchha Media ఇంతకుముందు ఇంతకు ముందే చెప్పింది. అంటే ఇప్పుడు కూడా అలాంటిది ఏమైనా జరుగుతుందేమో మనకు తెలీదు. మన అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి ప్రభుత్వం ఆధ్వర్యంలో నడవాల్సిన మెడికల్ కాలేజీని అప్పచెప్తారని, వైద్యం అంతా ప్రైవేటు పరం చేస్తారని చెప్పుకుంటున్నారు, ప్రజలు చెప్పుకుంటున్నారు. అంటే ప్రభుత్వం వైద్య కళాశాలలు లేకపోతే ప్రభుత్వ టీచింగ్ హాస్పిటల్స్ కదా ఇవి, అక్కడ హాస్పిటల్స్లో మెరుగైన సేవలు అందిస్తారు. సేవలు దొరుకుతుంటే వాళ్ళు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు, ఆసుపత్రులకు వెళ్ళరు. అలాగే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువు బాగుంటే ప్రైవేటు స్కూళ్ళకు వెళ్ళరు. విద్యను వైద్యాన్ని సర్వనాశనం చేయటానికి చంద్రబాబు కంకణం కట్టుకున్నాడని చెప్పవచ్చు. మరి లోకేష్ బాబు భవిష్యత్తు ఎంతో ఉన్న రాజకీయ నాయకుడిగా ఎదగాల్సిన లోకేష్ బాబు తాను ఏదో చేగువేరా శిష్యున్నని వామపక్ష భావాలు లేకపోతే సనాతన భావాలు ఏమన్నా పర్వాలేదు, కానీ ప్రజలకు, పేద ప్రజలకు మేలు జరగాలన్న ఒక తపన, ఆర్ద్రత ఉండాలి కదా. పవన్ కళ్యాణ్కి అలాంటిది ఉందని కొంతకాలం నేను కూడా విశ్వసించాను, కానీ మరి అది ఉందో లేదో మనకు తెలియదు. కొత్తగా రావాల్సిన కళాశాలల ద్వారా అదనంగా నూట పదిహేడు వందల యాభై సీట్లు కోల్పోయామని ఎంపీ ఆ కార్యక్రమంలో ఏ స్టూడెంట్స్ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న గురుమూర్తి గారు చెప్పారు. చాలా చక్కగా వివరించారు ఆయన. నీట్ కటాఫ్ మార్కులు పెరగటం వల్ల చాలామంది విద్యార్థులు నష్టపోయినట్లు కూడా ఆయన చెప్పారు. అన్ని విద్యార్థి సంఘాల నాయకులు సదాశయం కోసం సంఘటితమై పోరాటం చేసే లక్ష్యాన్ని సాధించాలని కూడా ఆయన పిలుపు ఇచ్చారు. ఈ పోరాటంలో తుది వరకు తాను అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు. వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ నిరసిస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చేపట్టిన అఖిలపక్ష సమావేశంలో అన్ని విద్యార్థి సంఘాలు, రాయలసీమ రీజన్ నాయకులు పాల్గొన్నారు. I think ఇది this will roll into an agitation, public యాజిటేషన్గా మారే అవకాశం ఉంది. ఇప్పుడు మౌనంగా ఉంటే, క్లిష్ట సమయంలో మౌనంగా ఉండే మేధావులు కానీ విద్యావంతులు కానీ చాలా భయంకరమైన తప్పిదం చేస్తున్నామని గ్రహించే రోజులు వచ్చాయి.